Hi friends, welcome to my channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మేము మోపిదేవి వెళ్ళాం ఫ్రెండ్స్. దాని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ మోపిదేవి టెంపుల్లో ఉండే స్వామిని శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పిలుస్తారు. ఈ ఆలయం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో ఉంది. ఇది తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. ప్రతిరోజు ఇతర ప్రాంతాల నుండి భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ టెంపుల్కి రావడానికి తెలంగాణ నుండి, ఆంధ్ర నుండి బస్సులు, రైళ్లు అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఈ టెంపుల్ గురించి పై పైన నార్మల్గా అందరికీ తెలుసు, బట్ కొంచెం లోతుగా తెలుసుకొని ఆ చరిత్రను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడమే నా ఉద్దేశం. ఒకానొక కాలంలో శంకర, సనకస, సనత్కుమార, సనత్సుజాత అనే నలుగురు దేవ ఋషులు వారి అచంచలమైన భక్తి సాధువుల జ్ఞానానికి ప్రసిద్ధి చెందారు. వారు అనైతికంగా ఉంటారు. ఇతరులకు ఎల్లప్పుడూ వారు ఐదు సంవత్సరాల వయసులో ఉన్నట్లు కనిపిస్తారు. వారు తమ శరీరాలను కప్పుకోకుండా నగ్నంగా ఉంటారు. కాబట్టి వారు ప్రపంచిక విషయాల పట్ల అవగాహన నుండి చాలా నిర్లిప్తంగా ఉంటారు. ఒకసారి వారు శివుని ఆరాధించడానికి కైలాసానికి వస్తారు. అదే సమయంలో శచీదేవి, స్వాహాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి కూడా వచ్చారు. ఆ సమయానికి సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తల్లి పార్వతీదేవి ఒడిలో కూర్చొని ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర భగవానుడు చిన్నతనంలో పూర్తిగా వస్త్రాలు ధరించిన దేవతలు ఒకవైపు, నగ్నదేవ ఋషులు రెండో వైరుధ్యాలను చూసి అయోమయంలో పడి అమాయకంగా నవ్వారు. పార్వతీదేవి అతని మూర్ఖత్వానికి సుబ్రహ్మణ్యేశ్వరుడిని నిందించింది. తరువాత సుబ్రహ్మణ్యేశ్వరుడు తన లోపాన్ని గ్రహించి దోషాన్ని పోగొట్టుకోవడానికి తపస్సు చేయడానికి అనుమతి కోరతాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు అనేక సంవత్సరాల పాము రూపంలో మారువేషంలో తపస్సు చేసి విజయవంతంగా తన మూర్ఖత్వాన్ని పోగొట్టుకుంటాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తపస్సు చేసిన ఈ ప్రదేశమే తర్వాత మోపిదేవిగా పిలువబడింది. ఇప్పుడు ఆలయ చరిత్ర గురించి చెప్తున్నా ఫ్రెండ్స్. పవిత్ర గ్రంథాల ప్రకారం వింధ్యా పర్వతం ఒకానొక సమయంలో దాని బలంపై అధిక నమ్మకం కలిగింది. అది పైకి పెరగడం ప్రారంభించింది. ఆ రకంగా పెరిగి రవిగ్రహం వరకు వెళ్ళింది. దీనితో అంతటా చీకటి అలుముకుంది. ప్రతి వృక్షజాలం, జంతుజాలంతో సహా మానవులు, ఇతర జీవప్రాణులు, అమరజీవులు చీకటిలో బాధపడ్డారు. దేవతలు వింధ్యా పర్వత అహంకారాన్ని ఎలాగైనా అణిచివేయాలని అగస్త్య మహర్షిని ప్రార్థించారు. అగస్త్య మహర్షి కఠోర తపస్సు ద్వారా దైవిక శక్తులను పొందడానికి ప్రతీతి. ఆ సమయంలో అతను వారణాసిలో ఉండేవారు. దేవతలు అభ్యర్థనను అంగీకరించారు.
అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశం నుండి వింధ్యా పర్వతం వైపు బయలుదేరారు. వింధ్యా పర్వతం ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం మధ్య సరిహద్దు. అగస్త్య మహర్షి రాక గురించి ముందుగానే తెలుసుకున్న వింధ్యా పర్వతం ఆ మహర్షికి దారి ఇచ్చేలా అత్యల్ప స్థాయికి దిగజారింది. వింధ్యా పర్వతాన్ని దాటుతున్నప్పుడు అగస్త్య మహర్షి తన దక్షిణ భారత పర్యటన నుండి తిరిగి వచ్చే వరకు అణకువతో ఉంటానని వింధ్యా వాగ్దానం చేశారు. కానీ ఋషి తిరిగి రాలేదు. అతను దక్షిణ భారతదేశంలో స్థిరపడ్డారు. యుగయుగాల పాటు ఎదురు చూస్తూ వింధ్యా పర్వతం నేటికీ నిరాడంబరంగా ఉంది. అగస్త్య మహర్షి తన పరివారంతో కలిసి సుబ్రహ్మణ్యేశ్వరుడు కఠోర తపస్సు చేసిన ప్రదేశం గుండా వెళ్లే సందర్భం వచ్చింది. అతను స్థలాన్ని గుర్తించి ఈ ప్రాంతం పులులచే కప్పబడి ఉందని, ఇక్కడ నుండి తూర్పు దిశకు వెళితే సుబ్రహ్మణ్యేశ్వర అనే పిలువబడే కుమారస్వామి దివ్యమైన ఆలయం దొరుకుతుందని చెప్పారు. ఈ ఆలయాన్ని భక్తితో దర్శించడం ద్వారా జీవితాంతం సంపదనతో పాటు మోక్షాన్ని పొందవచ్చని చెబుతారు. ఈ ఆలయంలో ప్రత్యేక పూజల గురించి చెప్తాను. మోపిదేవి ఆలయంలో రాహుకేతులకు పూజలు క్రమం తప్పకుండా జరుగుతాయి. భక్తులు తమ ప్రతిజ్ఞను నెరవేర్చుకోవడంలో భాగంగా ట్రోన్సర్ చేస్తారు. సర్పదోషం నుండి ఉపశమనం పొందేందుకు కొందరు తమ పిల్లలు చెవులు కుట్టిస్తారు. సంతానం కావాలనుకునే మహిళలు కొత్త చీరతో ఉయ్యాల తయారు చేసి ఇక్కడి పవిత్రమైన చెట్టుకు వేలాడదీస్తారు. త్వరలో పెళ్లి చేసుకోవాలనుకునే వారు బియ్యం, బెల్లంతో చేసిన పొంగల్ను నైవేద్యంగా పెడతారు. చూపు మందగించడం, చెవి లోపం, చర్మ వ్యాధులు, పూర్వజన్మల వల్ల సంతానం లేకపోవడం, దుష్కర్మలు మొదలైన వాటితో బాధపడేవారు మోపిదేవిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా ఉపశమనం పొందుతారు. ముఖ్యంగా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సర్పదోషం, రాహుకేతు దోషాలు, అనపత్య దోషాలతో బాధపడే వారికి ఎంతో మేలు కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలోని ప్రాముఖ్యత కలిగిన రోజులు. సుబ్రహ్మణ్యేశ్వరుడు శివుడు పార్వతీదేవి కుమారుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తన గర్భంలో ఉండగా పార్వతీదేవి పిండం శక్తిని భరించలేక గంగాదేవికి బదిలీ చేసింది. గంగ కూడా పిండం శక్తిని భరించలేక ఆ పిండం రెల్లుగడ్డిలో జారిపోయింది. కృతిక అనే ఆరుగురు ఆడ మైనర్ దేవతలు పిండాన్ని సంరక్షించారు. పరమశివుడు పార్వతీదేవి ఇద్దరి బలాన్ని ఇమిడిస్తూ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరు తలలు పన్నెండు చేతులతో సూర్యుని తేజస్సుతో మార్గశిర మాసంలో క్షీణిస్తున్న చంద్రుణ్ణి షష్ఠి రోజున జన్మించారు. ఆషాఢ శుక్ల పంచమి, నాగపంచమి, నాగుల చవితి, షష్ఠి రోజుల్లో భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మోపిదేవి వ్లాగ్ అయితే. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. టికెట్స్ రేట్ల కాడి నుంచి చెవు కుట్టించేవి, పొంగల్ రేట్స్, పొంగల్ పొంగించడానికి ఎటు వెళ్ళాలో దారి అన్నీ క్లారిటీగా వీడియో తీశాను ఫ్రెండ్స్. వీడియో అంతా చూసి నచ్చితే like, share and subscribe friends. వెళ్ళే దారిలో కనకదుర్గమ్మ టెంపుల్కి కూడా వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ కృష్ణానది కొంచెం లొకేషన్ నచ్చి వీడియో తీశాను. చూడండి ఎంత పైకి వచ్చినాయో వాటర్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఉమామహేశ్వర కుమార.